Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya my Jaya. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త రెసిపీతో అయితే వచ్చేసిందండి. ఏంటా అనుకుంటున్నారండి, మనం ఈ మధ్యన అరకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్న కూరగాయల్లో సంబ చిక్కుళ్ళండి. వాటితో మసాలా గ్రేవీ రెసిపీ అయితే చేస్తున్నానండి. ఈ సంబ చిక్కుళ్ళు అనేది చూసారుగా, వెడ వెడల్పుగా ఉంటాయండి, కొంచెం దలసరిగా ఉంటాయి, చిక్కుడు జాతికి చెందినవే. కానీ ఇది మంచి ఫైబర్ ప్రోటీన్ ఉన్నవండి. ఈ గిరిజన వాసులు ఎక్కువగా ఇవి తింటూ ఉంటారు కాబట్టి మంచి ఆరోగ్యంగా ఉంటారండి వాళ్ళు. చూసారు కదండి, వీటిలో అయితే శుభ్రంగా కడుక్కొని అటు ఇటు ఇలా నారల్లా తీసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. ఇలా విరుసుకున్నా లేకపోతే చాకుతో కోసుకున్నా చక్కగా చూసారు కదండి, ఇలా అయితే చక్కగా కోసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనకు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసుకోవాలండి. ఇవి చూసారు కదండి, నేను ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత అయితే ఒక జీలకర్ర వేసి కొంచెం అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అది కొంచెం ఫ్రై అవుతుండగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి సంప చిక్కుళ్ళు అన్నది కొంచెం మనకి అరకు సైడ్ అట్లా ఎక్కువ దొరుకుతాయండి. అదే మనకి అడవి ప్రాంతాల్లోని గిరిజన వాసులు అయితే అవి ఎక్కువగా పండించుకుంటారు, వాళ్ళు ఎక్కువగా తింటారు. ఎందుకంటే అందులో ఫైబర్ అది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి వాళ్ళు ఇలాగా కందికాయలని ఇలాంటివన్నీ ఇప్పుడు ఈ సీజన్లోనైతే వాళ్ళకి పచ్చివే మనకి సంతలో పెట్టి అమ్ముతూ ఉంటారండి. అటు వెళ్ళినప్పుడు అన్నీ తెచ్చుకోవచ్చండి మనం. చూసారు కదా, అవి న్యాచురల్గా పండుతాయి కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదండి. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఉత్తనే మనకి curry చేసుకున్నప్పుడు కూడా చాలా తక్కువ టైంలోనే ఉడికిపోద్దండి. మంచి ఏమీ మనం ఎటువంటి ఎక్కువ మసాలాలు వాడకపోయినా సరే రుచి అయితే చాలా బాగుంటాయండి అన్నీను. మీకు ఇంతకుముందు మీకు ముల్లంగి curry కూడా చేసి చూపించాను కదండి, అక్కడి నుంచి తెచ్చింది. అలాగే ఈ సంబ చిక్కుళ్ళు అండి, మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మగ్గపెట్టుకున్న తర్వాత ఇవి కూడా వేసుకుని సంబ చిక్కుళ్ళు ఇవి కూడా ఒకసారి కలుపుకుంటూ మధ్య మధ్యలోని ఇట్లు కూడా బాగా మగ్గబెట్టుకోవాలండి. అప్పుడు టేస్ట్ అన్నది బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇవాళ చక్కగా కర్రల పొయ్యి మీద మట్టి దాకల్లో వండుకుంటారు కాబట్టి చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటారండి వాళ్ళు. వీటిని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం మసాలాలు కూడా చాలా తక్కువ మసాలాలతోనే అయితే చేసుకుంటున్నామండి. ఎక్కువగా మసాలాలు కూడా ఏమీ వాడట్లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది చక్కగా రో అన్నంలోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకి చపాతీల్లోకి కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనం మధ్య మధ్యలో కలగకపోతే ఆ మసాలా పేస్ట్ అనేది అడుగంటుతూ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు, ధనియా పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, కారం, ఇవన్నీ మనకు టేస్ట్కి సరిపోయినంత కొంచెం కొంచెంగా వేసుకొని ఒకసారి కలుపుకొని వీటికి సరిపోయినంత కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకొని అవసరం లేదు, ఎందుకంటే మనకి చాలా మగ్గిపోయి లేతగా ఉన్నాయి కాబట్టి. చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే ఏ మసాలాలు వాడుకున్నానో అవి కూడా మన ఇంట్లో చేసుకున్నవేనండి. మీకు అవి ఎలా చేసుకున్నానని కూడా మీకు త్వరలోనే వీడియో అప్లోడ్ చేస్తానండి. అవి కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను అవి ములిగే వరకు.
ఇలా వేసుకొని అప్పుడు చక్కగా మనం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని మరుగు వస్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయలేదో చూసుకొని చాలపోతే ఈ టైంలోనే వేసుకొని మళ్ళీ మీడియం మంటలో పెట్టుకొని గ్రేవీ దగ్గర అయ్యే వరకు ఉడికించుకుంటే curry అనేది రస రెడీ అయిపోయినట్టుగానండి. మన సంబ చిక్కుళ్ళు కూర అయితే అయిపోద్ది. అప్పుడు దీన్ని మనం చక్కగా సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడి రైస్లో కానీ చక్కగా చపాతీలో కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మంచి కా కామెంట్ పెట్టడం వల్ల కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీ దగ్గరకు తీసుకురావాలని నాకు ఇంట్రెస్ట్ కూడా కలుగుతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇదంతా మనకి ఇది ఎలా చేసానో చాలా సింపుల్ అండి. మనం చిక్కుడుకాయ curry ఎలా చేసుకుంటాం అలాగే కావాలంటే టమాటా కూడా వేసి చేసుకోవచ్చండి. లేదు నాన్ వెజ్ మనం ఎండు రొయ్యలని నెత్తళ్ళని ఇలా ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. పచ్చి రొయ్యలు కానీ అలా కూడా నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళు అలా కూడా వేసి చేసుకోవచ్చండి. టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మన curry అన్న చక్కగా గ్రేవీతో మంచిగా వచ్చింది, రెడీ అయిపోయింది. పైన కొంచెం నూనె అలా తేలుతున్నప్పుడు చక్కగా మనం ఇలా కొత్తిమీర వేసి ఒక్క నిమిషం అలా ఉంచి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతే. వీడియో నచ్చిందా అండి? నచ్చితే అందరూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీరు అరకు వెళ్ళినప్పుడు ఇలాగ మంచిగా ఫ్రెష్గా ఉన్న కూరగాయలు కూడా తెచ్చుకొని చక్కగా ఒక వారం రోజులు మనం స్టోర్ పెట్టుకుంటే మంచిగా వండుకొని హాయిగా తినొచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతేనండి, మనం మంచి గ్రేవీతో మంచిగా తయారైంది కదండి curry అన్నది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఆ రోజు మేము తెచ్చుకున్న కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉండి చాలా నాకు వారం రోజుల వరకు క్యారెట్స్ అయితే మంచిగా తీయగా వచ్చేయండి. వాటితో మేము జ్యూస్ అనేది చేసుకున్నాం, చాలా బాగా వచ్చాయి. చూసారుగా ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపించేస్తుందా? మరి తినేద్దామా, చేసేసుకుందామా? Thank you for watching friends.